ఒకసారి చెప్తారా?
అఫీషియల్గా రిపోర్ట్ రావడానికి లేట్ అవుతుందని నాకు తెలుసు డాక్టర్. డాక్టర్, త్వరగా చెప్పింది చేయండి.
Thank you sir.
ఎక్కడున్నాడు?
అక్కడ మెట్ల దగ్గర.
కాశీ, వెళ్ళి చూడు. ఏడి, ఇక్కడే ఉంటాడన్నావు?
నేనెప్పుడు అతన్ని ఇక్కడే చూస్తాను సార్.
హలో
సార్, ఇక్కడికి వచ్చాం. ఫ్లైఓవర్ మీద ఎవరు లేరు సార్. ఈ అమ్మాయి అప్పటి నుంచి అన్ని అబద్ధాలే చెప్తాను sir.
Prabha, be more patient. చుట్టుపక్కల ఒకసారి చూడండి.
Okay sir.
Suicide లాగా అనిపించిందా లేక మర్డరా?
సార్.
వెళ్ళు, వెళ్ళి అక్కడ కూర్చో.
సరోజమ్మా,
సార్ దొరికాడు సార్.
ఏమైంది ప్రభా?
చూడండి, ఈ అమ్మాయికి హెల్ప్ చేసింది వీడంట.
రచన, ఇతనేనా నీకు నంబర్స్ ఇచ్చింది?
అవును సార్.
ప్రభా, అతను ఇంట్రోగేషన్ రూమ్ తీసుకెళ్ళండి. రచన, you can go with.
పద.
What's the update Chakri?
Sir, duty డాక్టర్తో నేను మాట్లాడాను. ఆయన చెప్పిన దాని ప్రకారం సుందర్ ఒంటి మీద ఎలాంటి స్క్రాచెస్ కానీ అటాకింగ్ మార్క్స్ కానీ లేవు.
టైమ్ ఆఫ్ డెత్ గురించి ఏమైనా చెప్పారా?
Estimated death time early morning రఫ్లీ 2 AMకి జరుగుండొచ్చు, బట్ కన్ఫర్మ్ చేయలేదు.
2 AM. Okay Chakri, you may go. Thank you.
Okay sir.
Chakri, coffee చెప్పా.
Okay sir.
Sir, clues team report ప్రకారం అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే సుందర్ వైఫ్ ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి మాత్రమే.
So Sundar time of డెత్కి రచన వాళ్ళ ఇంటికి వెళ్ళిన టైంకి మధ్యలో ఒక సుమారు 12 hours time ఉంది.
Correct sir.
వాళ్ళిద్దరికి ఏమైనా కనెక్షన్స్?
అదే నాకు అర్థం అవట్లేదు. సుందర్కి రచనకి సంబంధం ఉంది అనడానికి మన దగ్గర ఎటువంటి క్లూ కానీ కనీసం చిన్న ఎవిడెన్స్ కానీ ఇప్పటివరకు ఏమీ దొరకలేదు.
అయితే తను చెప్పేది నిజమే ప్రభా, she is innocent.
అసలు ఏంటి సార్ ఈ కథ? వాడెవడో Uturn తీసుకుంటాడంట, ఈ పిచ్చోడు ఆ నెంబర్ నోట్ చేసుకుంటాడంట, ఈ అమ్మాయి వెళ్ళి ఆ నెంబర్స్ తీసుకుంటుందట. ఈ యంగ్స్టర్స్ మనం ఏమైనా ఎర్రోళ్ళ కనపడుతున్నావా సార్?
సార్.
Come in.
మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్స్ తాలూకా అన్ని స్టేషన్ల నుంచి డీటెయిల్స్ కలెక్ట్ చేశాను సార్.
ప్రభా, ఇవి ఒకసారి చూడు.
లేరా, లే లే, అడలే, వెళ్ళి కూర్చో.
సార్, సార్, ఆయన ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్? సార్, సార్, ఆయనకి ఏమి తెలీదు సార్.
తీసుకెళ్ళమ్మా, తీసుకెళ్ళు.
Sir please sir.
ఈ 10 వెహికల్ నెంబర్స్ ఇచ్చింది ఇతనేనా?
అవును సార్.
ఈ నెంబర్స్ ఇంకెవరికైనా ఇచ్చారా?
లేదు సార్.
ఈ నెంబర్స్ ఇచ్చింది అతను. మరి దీంట్లో అడ్రస్ ఇచ్చింది ఎవరు?
సార్, నా ఫ్రెండ్ ఒక అతను ఆర్టీలో పనిచేస్తున్నాడు. నేను నంబర్స్ ఇచ్చాను, తను అడ్రస్లు ఇచ్చాడు, అంతే సార్. అసలు ఏమైంది సార్?
మీ డైరీలో ఉన్న 10 మంది ఇప్పుడు ప్రాణాలతో లేరు, చనిపోయారు. All of them. వీళ్ళందరూ సూసైడ్ చేసుకుని చనిపోయారని చెప్పి రిపోర్ట్లో ఉంది. రచన, నువ్వు నా దగ్గర దాస్తున్నావు. I'm trying to help you out and don't lie to me, damn it.
ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు సార్. ఈ అడ్రస్లు, ఫోన్లు తప్ప నాకు ఇంకేమీ తెలీదు. Please believe me sir.
మరి అడ్రస్ పైన ఉన్న డేట్ ఏంటి?
ఈ డేట్స్ వాళ్ళందరూ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి Uturn తీసుకునే డేట్స్ అంతే సార్.
వాళ్ళందరూ సూసైడ్ చేసుకున్న డేట్స్, పోలీస్ రిపోర్ట్స్ ఉన్న డేట్స్, నీ డైరీలో ఉన్న dates, same dates in all the 10 cases. How do you explain this? చూడు, సుందర్ చనిపోయిన రోజు డైరీలో ఉన్న డేట్ ఒకే రోజు. How do you justify this?
ఎంత కొట్టినా వాడు నో తెరవట్లేదు. మోగాడు అనుకుంటా. వాడి దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం లేదు. ఏం చేద్దాం sir?
He's the only link, Prabha.
వాడి పాకెట్స్ చెక్ చేస్తే ఈ నోట్ ప్యాడ్ దొరికింది. ఇందులో ఇదేదో వెహికల్ నెంబర్ ఉంది.
ఈ నెంబర్ ఎవరిది?
నాకు తెలీదు సార్.
రచన, సరిగా చూసి చెప్పి నెంబర్ ఎవరిది?
మేబీ ఈరోజు డివైడర్ బ్లాక్ మూవ్ చేసిన వెహికల్ నెంబర్ అయి ఉంటుంది. నాకు ఇవ్వడం కోసం అతను నోట్ చేసి పెట్టుకుని ఉంటాడు. రేపు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇస్తాడు sir. But I just don't understand anything sir.
ఒకవేళ ఇన్ఫర్మేషన్ అతనికి రేపిస్తే డైరీలో డేట్ రాస్తావా? ఏ డేట్ రాస్తావు?
ఈరోజు డేట్ సార్.
స్వామి, పెన్ ఇవ్వండి.
సార్.
ఈ వెహికల్ అడ్రస్ ట్రేస్ చేసి నాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయండి, త్వరగా.
సార్, ఓకే సార్, అలాగే సార్.
ప్రభా,
చక్రి, Cell open చేయి.
Sir. Yes sir.
మళ్ళీ ట్రై చేయి.
సార్, ఈ పిచ్చోడిని తీసుకొచ్చి నా పక్కన పెట్టారండి సార్.
వినిపిస్తుందా? నిన్నే వదిలే ప్రభా, నాతో రా. చక్రి, వాడి సంగతి చూడు.
Okay sir.
Prabha, Traffic control రూమ్కి వెళ్ళి ఈ వెహికల్ ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద Uturn తీసుకున్న లేదో చూసి చెప్పండి.
sir. సరే sir, Sure sir.
Make it as soon as possible.
సార్, మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్ అడ్రస్ ఇక్కడ దగ్గరలోనే ఉంది సార్.
బండి రెడీ చేయండి.
Okay sir.
స్వామి వెళ్ళాడా?
వెళ్ళాడు సార్.
ఏమైనా అర్జెంట్ ఉంటే ఫోన్ చేయండి.
Okay sir.
పోనీ.
ఇక్కడ మల్లిక్ ఎవరు?
సార్ ఆయనే sir.
Thank you. Malik.
Yes sir, చెప్పండి.
నాయక్ గారు మిమ్మల్ని కలవమన్నారు.
యా, నాకు కాల్ చేశారు. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలి?
మలిక్, ఈ వెహికల్ ఈరోజు ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద Uturn తీసుకుందో లేదో చూసి చెప్తారా?
యా. ష్యూర్, నేను చెక్ చేసి చెప్తాను, మీరు కూర్చోండి.
Thanks.
Rachana, flat number
1504 sir. ఇదే ఫ్లాట్ సార్.
స్వామి గారు ఎందుకు అన్నిసార్లు కొడతారు? బోర్డు చూసారా?
సారీ సార్, చూడలేదు.
ఎవరు కావాలి?
శరత్ కుమార్ మీరేనా?
ఎవరు ఎవరు బెల్ కొట్టింది? పాప పడుకోనుంది, లేపేశారు. మీకు సెన్స్ లేదా? చూడండి పాప ఎలా ఏడుస్తుందో.
కిందున్న బండి మీదేనా? TS 21 BC 2120.
ఎందుకు చెప్పాలి? ఏంటి విషయం?
బండి మీదేనా అని అడిగారు.
అవును, అయితే ఏంటి?
ఈవెన్ ఎప్పుడైనా చూసారా?
ఎవరిమే?
రచన, ఇతను ఎప్పుడైనా చూసారా?
No sir.
ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద Uturn తీసుకున్నారా?
ఏ, ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చారా? ఈవిడే ఇచ్చిందా? ఏమని ఇచ్చింది?
ఏమైందిరా? ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదులే, నువ్వు లోపలికి వెళ్ళి పడుకో. వెళ్ళు.
సరేరా.
ఇంట్లో ఇంకెవరెవరు ఉన్నారు?
ఇంట్లో ఎవరుంటే మీకెందుకు? కంప్లైంట్ ఏంటి? వారెంట్ ఉందా? హలో, నేను లాయర్ని, అందరి దగ్గర మాట్లాడినట్టు నా దగ్గర మాట్లాడడం కుదరదు. పేపర్ ఉందా చూపించ. హలో హలో, ఏ నిన్నే పిలిచేది. ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? హలో, సర్చ్ వారెంట్ ఉందా? నిన్నే అడిగేది, వినపడదా? ముందు అతన్ని బయటికి రమ్మను. నీకే చెప్పేది, పిలువు అతన్ని.
సార్ చూస్తున్నారుగా, వస్తారులేవయ్యా.
హలో, నిన్నేనయ్యా పిలిచేది, రావయ్యా బయటికి.
I'm sorry.
Hello, ఏయ్ అక్కడేం చేస్తున్నావు? రా బయటికి. దొరికిందా ఏమైనా?
రేపు స్టేషన్కి రండి, కంప్లైంట్ రాసుకుందాం. డోర్ మూసుకుని సేఫ్గా ఉండండి. కమ్ రచన.
వస్తా వస్తా, రేపు పొద్దున్నే వస్తా. నీ మీద కేసేసి కోర్టులో నిలబెడతా. లాయర్ పవర్ ఏంటో నీకు రేపు చూపిస్తా.
స్వామి గారు, మీరు ఓ పని చేయండి, మార్నింగ్ దా ఇక్కడే ఉండండి.
సార్ సార్ ఇక్కడ సార్?
ఏంటి, ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదు సార్.
ఏమైనా అన్యూజువల్గా ఉంటే ఫోన్ చేయండి.
Okay sir.
Just for precaution.
ఏం కాలేదులే, పడుకో. ఏ దాన్ని నోరు మోయించు.
ముందు కూర్చోండి.
పోలీసుడు బతుకు కుక్క బతుకైపోయింది. ఛా.
హలో,
మీరు చెప్పిన వెహికల్ Uturn తీసుకుంది సార్. ఫ్లైఓవర్ మీద ఉన్న కెమెరాస్లో క్యాప్చర్ అయింది.
అతను లాయరా?
అవును సార్, ఆ బండి నడిపే అతను లాయర్ కోట్ వేసుకుని ఉన్నాడు.
ఆ డైరీలో అన్ని వెహికల్ నెంబర్స్ క్రాస్ చెక్ చేశారా?
ఇంకా చెక్ చేస్తున్నాం sir, it will take some time.
Okay, keep me posted.
సరే సార్.
Thanks Prabha.
మలేక్, ఆ మిగతా నెంబర్స్ కూడా చెక్ చేద్దాం.
ఈ లాయరే ఫ్లైఓవర్ మీద Uturn తీసుకున్నాడు. సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంది. ఆ ముసలతన నెంబర్ నోట్ చేసుకుంది మీకు ఇవ్వడానికి. ఈ యూటర్న్స్కి, సుందర్ డెత్కి, మిగతా అన్ని డెత్కి I'm sure there some kind of connect. Rachana, మీరు ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా? Just try to remember, it will really help the case.
చెప్పేశాను సార్.
బడి రావద్దు.
Sir, sir.
అన్ని డీటెయిల్స్ దొరికాయా?
ఎస్ సార్, దొరికాయి.
డైరీలో ఉన్న మిగతా వెహికల్ నెంబర్స్?
అన్ని డీటెయిల్స్ దొరికాయి సార్. అవి కూడా ప్రింట్ తీశాను.
Okay, thank you.
Thank you sir.